Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావలి పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కావలి పట్టణంలోని బృందావనం కాలనీ నుండి ఎన్నికల ప్రచారం సాగింది. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచేందుకు ఆశీర్వదించాలని కృష్ణారెడ్డి కోరారు. టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలు, కావలి నియోజకవర్గంలో తాను చేయబోయే పనులతో ఉన్న లోకల్ మేనిఫెస్టోను ప్రజలకు అందజేశారు. త్వరలో రజక ప్రజల కష్టాలన్నీ తీరుతాయని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు షాప్ టు షాప్ ప్రచారం చేసుకుంటూ మన ముందుకు వస్తా ఉన్నారు. కావలిలో తెలుగుదేశం జెండా ఎగరేసి.
ఈరోజు కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో వ్యాపారస్తులందరినీ కలుసుకొని వారి ఆశీస్సులు తీసుకోవాలని, వారితో కలిసి మమేకం కావాలని, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించమని ప్రతి ఒక్క షాపుకి వెళ్ళి ఈరోజు మేము కలవటం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ జరుగుతాయా, ఎప్పుడు ఓట్లేద్దామని ఎదురు చూస్తున్నారు. వాళ్ళ వ్యాపారస్తులందరూ చూపేటువంటి ప్రేమానురాగాలు చూస్తుంటే కావలిలో మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా ఈరోజు మాకు నమ్మకం కలిగింది. భవిష్యత్తులో వ్యాపారస్తులందరికీ అండగా ఉంటూ వ్యాపారస్తులతో కలిసి వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులన్నింటినీ తెలుసుకుని వారితో మమేకమవుతూ ప్రతి వ్యాపారస్తుడికి కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత తీసుకుంటానని కూడా వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. వ్యాపారస్తులు సంపాదిస్తేనే ఈ రోజు కొంతమందికి జీవనోపాధి కావాలని ఒక ప్రగతి పథంలో నడిపించే దాంట్లో మీతో పాటు మేము కూడా ముందుండి కలుస్తాము. తప్పకుండా ఎమ్మెల్యేగా గెలిచినాడు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని కూడా వారికి నేను చెప్పడం, దానికి వాళ్ళందరూ కూడా సంఘీభావంగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. భవిష్యత్తులో మనందరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు వస్తున్నామని కూడా చెప్తున్నారు. తప్పకుండా కావలిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అఖండమైనటువంటి మెజారిటీతో గెలుస్తానని నాకు ఇచ్చిన స్ఫూర్తి, వాళ్ళు చూపిన ప్రేమకి తప్పకుండా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి జరిగే ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలుస్తామని నమ్మకం ఏర్పడింది. Thank you.